AKTV news channel ద్వారా ప్రియమైన జర్నలిస్టు మిత్రులకు, ప్రజాప్రతినిధులు, అధికారులకు, రాజకీయ నాయకులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, కుటుంబ సభ్యులకు అందరికీ, బంధుమిత్రులకు, ప్రతి ఒక్కరికి దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ.
ప్రభు దస్తగిరయ్య అండి. నేను స్విగ్గీలో డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాను. ఈవినింగ్ వచ్చేసి సాయంత్రము 6:40కి నాకు ఒక ఆర్డర్ పడింది, ఆర్టీపీపీకి డెలివరీ చేయాలని. నేను ఆ టైంలో వచ్చేసి హెల్మెట్ ధరించి నా వెహికల్లో నేను సేఫ్ లైన్లో నేను వెళ్తున్నానండి. ధర్మల్కి వెళ్ళేటప్పుడు, ఆర్టీపీపీకి వెళ్ళేటప్పుడు కన్యతీర్థం దగ్గర టర్న్అవుట్ అవుతామండి. టర్న్అవుట్ అయ్యేటప్పుడు ఒక వెహికల్ ఎదురుగా వచ్చేసి చాలా స్పీడ్గా వస్తుంటే నేను చూసి గమనించి సైడ్ ఆగానండి. సైడ్ ఆగింటే వెంటనే వచ్చేసి అతను నన్ను హిట్ చేసి, అంటే అది నాకు భారీ గట్టిగా తగిలిచి ముందుకు వెళ్ళిపోయినాడండి. మిగతా వాళ్ళు అట్లా పోయే వాళ్ళు చూసి అతన్ని నిలబెట్టి, అరిచి నిలబెట్టి, ఇది నా పొజిషన్ చూసి నాకు హాస్పిటల్కి తీసుకున్నారండి. ఫస్ట్ ఎయిడ్ చేశారు. కానీ నా పొజిషన్ చేతులు కాళ్ళు కదిపేంత పరిస్థితి లేదు. ఇదే టైంలో కూడా నాకు సంబంధించి నా తోటి ఉద్యోగులు, అంటే నాతో పాటు పనిచేసేటువంటి మిగతా వాళ్ళు కూడా ఆర్డర్ పడింది కాబట్టి వెనక ముందు వాళ్ళు కూడా వచ్చి నాకు సపోర్ట్కి వచ్చారండి. వాళ్ళు కూడా ఆర్డర్కి ఉన్నారు. వాళ్ళు కూడా ధర్మాలకి వచ్చారండి.
వాళ్ళ పేరు ఏం పేరు?
నాకు వాళ్ళ పేరు వచ్చేసి ఒక అతను వచ్చేసి హర్షవర్ధను, ఒకసారి వచ్చేసి మా సార్ సత్య సారు, ఇంకో అతను సిద్ధు.
మీరు అక్కడి నుంచి ఎలా వచ్చారు?
అక్కడి నుంచి మేము వచ్చేసి అదే ఆటోలోనే వచ్చామండి.
ఆటోలో.
ఆటోలోనే వచ్చామండి. వాళ్ళు వచ్చేసి డ్రైవర్ వాళ్ళు వచ్చి ఆ వెహికల్ వచ్చే వాళ్ళు చాలా తాగి ఉన్నారండి, కంట్రోల్ తప్పినారు.